Party bjp party అతి ముఖ్యంగా భుజాన్ని వేసుకున్న janasena party కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ జరగబోయే ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలాగుండాలని చెప్పంటే, ఒక పక్కన ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు సిద్ధం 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 అని చెప్పని. తను సిద్ధమైతే, జగన్మోహన్ రెడ్డి సిద్ధమైతే, ఇవాళ ప్రజలు సిద్ధం అతని ఇంటికి పంపించాలని చెప్పని కూడా చేస్తున్నాను. ఈ జరిగే ఎన్నికలు ఒక జగన్కి జనంకి మధ్యలో జరిగే ఎన్నికని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ కూటమి గెలుపు ప్రజలకు అవసరం, వాళ్ళ కొత్తగా వచ్చేది ఏమీ లేదు ఇది. కానీ ప్రజల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు నిర్ణయించబోయేది ఈ ఎన్నికలని చెప్పని మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. అది నియోజకవర్గం అభివృద్ధి ఇక్కడ మన కాబోయే శాసనసభ్యులు సుజనా గారు చూసుకుంటారు. అలాగే ప్రజల గురించి ఆయన తరపున మీ అందరం కూడా బాధ్యత తీసుకుంటాం, మీ అందరితో పాటు కలిసికట్టుగా ఉంటామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఈ కూటమి విజయం ప్రజా అవసరం అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరిచ్చే తీర్పు మనందరి భవిష్యత్తు ఆధారపడుతుందని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పని కోరుకుంటూ, మన పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే ఇక్కడ నుంచున్న సుజనా గారికి కూడా మనందరి మద్దతు. ఇవాళ కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కులం కాదు, మతం కాదు, కులం కాదు మతం కాదు ముఖ్యం కాదు, ఇది ప్రజలు ముఖ్యం, ప్రజలు ముఖ్యం అని చెప్పి అనుకుని భావిస్తే సుజనా గారిని గెలిపించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే కేశినేని చిన్ని గారిని గెలిపించాలని కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ బిఎన్ రంగా.
ధన్యవాదాలు రాధాబాబు గారు. ముఖ్యంగా యువ నాయకుడు వంగవీటి రాధా గారు ఈరోజు మన మధ్యలో వచ్చి మనందరినీ కూడా సమన్వయపరచడానికి ఎంతో సహాయపడ్డారు. ఈ సమావేశానికి వచ్చిన మూడు పార్టీల కార్యకర్తలకి, కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా ఈరోజు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదితో మనకి పీడకలు అయిపోతా ఉంది. ఇక నుంచి రేపటి నుంచి మనం యుద్ధంలోకి వెళ్తా ఉన్నాం. యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు విజయమే మన తథ్యం, అందులో అనుమానమే లేదు. జగన్ సిద్ధం అంటా ఉన్నాడు కదా, జగన్ సిద్ధమే, అతని ఇంటికి పోవటం సత్యం, అందులో కూడా డౌట్ లేదు. అయితే ఇక్కడ చిన్న మన నాయకులు కొంతమంది చెప్పారు కదా, నేను స్వతహాగా భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో ఒక కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద నాయకులు రాకూడదు. కానీ ప్రతి కులంలో అంటే సామాజిక సమతుల్యం పాటిస్తూ ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా యువతరం రావాలి, కొత్త నాయకులు రావాలి అని గట్టిగా నమ్ముతా నేను. అయితే ఈ నియోజకవర్గానికి నాకు అంటే ప్రతిదీ కూడా నేను విధిని అంటే డెస్టినీ నమ్మే వ్యక్తిని ఒకడిని. అయితే నాకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, నాకు ఏది తక్కువ లేదు. భగవంతుడు నిర్ణయం ప్రకారం ఈ రోజు ఈ పశ్చిమ నియోజకవర్గంలో నేను వచ్చి కంటెస్ట్ చేస్తా ఉన్నా. భారతీయ జనతా party అధిష్టానం కానీ, telugudesam కానీ, janasena కానీ. మొన్న నేను pawan kalyan గారిని కలిసినప్పుడు నిజంగా మీరు త్యాగమూర్తి అండి, అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీతో అనేక సమావేశాల్లో ఏం జరిగిందో నాకు బాగా తెలుసు. పట్టు వదల విక్రమార్కుల్లాగా ఈ మన పొత్తు కోసమే చాలా కష్టపడి కాంప్రమైజ్ అయ్యి చివరికి వాళ్ళ అన్న నాగబాబు గారి సీటు కూడా త్యాగం చేశారు. చేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఒక త్యాగమూర్తిగా చేసి 24 ఎలక్షన్స్ లో, ఎందుకంటే రాజకీయ governments are permanent in nature.